హలో ఫ్రెండ్స్, ఆషాఢ మాసం మంత్ ఎండ్ అయితే వచ్చేసింది కదా. నేను, మా మమ్మీ, మా పెద్దమ్మ అయితే అర్బస్ టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఇది మదీనా మార్కెట్లో అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే నేను చెప్పలేను, గూగుల్ మ్యాప్లో అయితే మీరు సెర్చ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఎగ్జాక్ట్లీ 10% డిస్కౌంట్ ఉంటుంది. దేనికి అంటే 1 lakh worth మనం పర్చేస్ చేస్తే 10% డిస్కౌంట్ ఉంటుంది ఇందులో. నేను ఇప్పుడు ఈ శారీస్ చూపించే శారీ, ఈచ్ శారీ వచ్చేసి 180 రూపీస్. 180 రూపీస్ శారీ 10 ఇస్తున్నారు. అంటే బండల్ కాస్ట్ వచ్చేసి 1800 రూపీస్. ఈచ్ శారీ వచ్చేసి 180 రూపీస్. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఈ శారీస్ వచ్చేసి 350 రూపీస్. వన్ పీస్ శారీస్ ఇవి. హోల్సేల్గా తీసుకోవచ్చు, అంటే బండల్ బండల్గా తీసుకోవచ్చు, ఓన్లీ వన్ శారీ కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. కలర్స్ ఆల్ కలర్స్ ఉన్నాయి. ఇంతసేపు అయితే గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాము. యాక్చువల్ గా ఇది 3 ఫ్లోర్స్ అయితే ఉంది. ఇంతసేపు గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే చూసాము, అదే 180 శారీస్. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాను. ఇది GST with GST boards కూడా పెట్టారు. మనం ఎంత ఛార్జ్ చేస్తే దానికి 5% to 9% discount ఉంటుంది. అది కూడా మీరు ఒకసారి బిల్లింగ్ వేసుకునేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. అండ్ ఇక్కడ శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. కట్ వర్క్ శారీస్ ఉన్నాయి, fancy saris and kundan saris, dola silk, silk and georgette, all varieties of saris అయితే ఇక్కడ నేనైతే అసలు క్లారిటీగా తీయలేకపోయాను వీడియో, ఎందుకంటే అసలు నాకే చూడడానికి టైం లేదు శారీస్.
చాలా బాగున్నాయి.
సో నేను ఫైనల్గా అన్ని ఫస్ట్ చూసేసి తర్వాత ఈ వీడియో అయితే తీస్తున్నాను.
కానీ
వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శారీస్ అయితే తీసుకెళ్తున్నారండి, అందరూ కొనుక్కొని వెళ్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే బయట వెయిటింగ్ హాల్ కూడా ఉంది దీనికోసం. ఫాదర్స్ అండ్ హస్బెండ్స్, వీళ్ళు పిల్లలు అందరు కూర్చోడానికి కూడా బయట వీలుగా ఉంది. సో ఆబ్వియస్గా తెలిసిందే కదా, ఈ ఆడవాళ్ళు షాపింగ్కి వెళ్తే చాలా లేట్ అవుతుందని వాళ్ళు మంచిగా బయట చైర్స్ కూడా వేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే సింగిల్ శారీస్ కూడా తీసుకోవచ్చు, బండల్ శారీస్ కూడా తీసుకోవచ్చు. బండల్లో వచ్చేసి 6 శారీస్ ఉంటాయి. ఆ బండల్ శారీస్ వచ్చేసి తక్కువ రేటు ఉన్నాయి. సింగిల్ శారీస్ అయితే కొంచెం కాస్ట్లీ అనే అనిపించింది, కానీ క్వాలిటీ చాలా చాలా బాగుంది.
ఈ బండల్ శారీస్
ఏంటిదంటే ఒకే మోడల్ శారీస్, కలర్స్ డిఫరెంట్, అలా బండల్స్ అలా అంటే హోల్సేల్ షాప్ వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్తారు కదా మన ఇంటి దగ్గర షాప్స్ లాగా అమ్మడానికి. సో అలా అయితే బండల్స్ అయితే వాళ్ళకి యూజ్ అవుతాయి. మనకైతే సింగిల్ శారీసే బెస్ట్. సో మేమైతే సింగిల్ శారీస్ అలానే తీసుకున్నాము. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి.
ఈ మా మమ్మీ చేతిలో చూసారు కదా, ఇవైతే ఒకే మోడల్ శారీస్, కలర్స్ వేరు. ఇది ఈచ్ వన్ వచ్చేసి 450 ఉంది. కానీ ఒకే రేట్ ఒకే రోజు లాగా ఉండదంట. డైలీ ఆర్ వీక్లీ అయితే రేట్స్ మారుతాయి అంటండి. కాస్ట్ శారీస్ కాస్ట్ వచ్చేసి డైలీ మారుతాయి అండ్ వీక్లీ కూడా మారుతాయి అంట. ఈ శారీ వచ్చేసి ఓన్లీ 350, కింద జరీ వచ్చేసి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో విత్ బ్లౌజ్ ఉంది, వితౌట్ బ్లౌజ్ ఉంది. విత్ బ్లౌజ్ ఏమో 350 ఉంది, వితౌట్ బ్లౌజ్ 200, 250 అని ఉంది. అండ్ 100 రూపీస్ శారీస్ కూడా ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి.
And sari
plain saris business చేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే ఇళ్లలో లేకపోతే షాప్స్లలో వాళ్ళు కూడా వచ్చారండి. ఇక్కడ నుంచే హోల్సేల్ గా తీసుకెళ్లిపోతున్నారు శారీస్ అనేది. అంటే బండల్స్ లో ఏంటంటే డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి కదా, 6 colours or 3 colours or 4 colours అలా వచ్చి తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూడండి వోచర్ ఎంత బాగా పెట్టారో, ఆషాఢం ఆఫర్ 1 lakh up to discount అని. ఈ శారీ వచ్చేసి మాకు బాగా నచ్చింది. ఇది 250 చెప్పారు. మా మమ్మీ ఇన్ బండల్ శారీలోంచి ఒక శారీ అయితే తీసింది. అసలు ఎలా ఉంది దీని టైప్ ఆఫ్ క్వాలిటీ, అంటే శారీ క్వాలిటీ ఎలా ఉంది, క్లాత్ అని చూసింది. చాలా బాగుంది. అండ్ విత్ బ్లౌజ్ అండి, ఇది చాలా బాగుంది ఈ శారీ అయితే. Final end of the month కదా ఆషాఢం, సో వన్స్ మీరు కూడా ఖచ్చితంగా వచ్చి అయితే విజిట్ చేయండి. ఈ లావెండర్ కలర్ అయితే నాకు చాలా నచ్చిందని ఇటు వచ్చాను, బట్ తీసుకోలేదు. ఇది సింగిల్ శారీస్ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, అంటే కట్ వర్క్ ఇవన్నీ వచ్చినాయి కదా. ఇదేమో space silk cut work sari zari వచ్చింది. అండ్ ఈ శారీ కాస్ట్ 600 అని చెప్పింది, అంటే 650 ఆర్ 600 చెప్పింది. ఈ రెడ్ కలర్ స్పేస్ సిల్క్ మీద cut work zari sari with blouse. ఈ శారీస్ కలర్స్ వచ్చేసి ఆల్ కలర్స్ ఉన్నాయండి. Red, maroon, brinjal, violet, white, green, yellow, parrot green, అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ బండల్ బండల్ గా. ఇవైతే సింగిల్ శారీ ఇయర్ అంట, ఓన్లీ బండల్ అంటే జస్ట్ అది ఓపెన్ చేసి పెట్టారు. ఏదో జస్ట్ ఇంకా ర్యాండమ్ గా అయితే వీడియో తీశాను, అంత క్లియర్ గా అయితే చూపించలేదు. వన్స్ మీరైతే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. నాకైతే చాలా బాగున్నాయి. కాటన్ కూడా ఉన్నాయి, కాటన్ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా బండల్లో ఉన్నాయి. ఇంకా ఫైనల్గా అయితే బిల్లింగ్ వేయించుకుని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము, నేను, మా అమ్మ, మా పెద్దమ్మ. అండ్ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Bye bye friends.